తిక్కన గారి గురించి చెప్పిన మీరు పద్యం చెప్పిన పద్యం ఒకటి, తర్వాత విస్ఫోటనం గురించి ఒక పద్యం చెప్పారు. ఈ ప్లాస్టిక్ వాతావరణం గురించి చెబుతూ కంపేర్ చేస్తూ అది ఒకసారి అనండి సార్.
బిగ్ బ్యాంగ్ అవును. తిక్కన గారిదంటే హరిహరనాథ తత్వమున గారతులెత్తిన సౌమ్యశీలి, హరిహరనాథ తత్వమున గారతులెత్తిన సౌమ్యశీలి, కావ్య రచన వేద భాష్యమును యజ్ఞము చేసిన పుణ్యశాలి, భాసుర సురవాణికిన్ తెలుగు సొంపులు దిద్దిన తోటమాలి, కం తెలుగు సొంపులు దిద్దిన తోటమాలి, అంబరమును భూమితో కలిపి పద్యములల్లిన భావకేళియు.
అబ్బా, అద్భుతం అది.
అది వాళ్ళంతా వాళ్ళ ఆవేశం.
సో సాగరఘాష కావ్యం ఇప్పటికి మూడు భాషల్లోకి,
ఇప్పుడు ఇప్పుడు హిందీ తెలుగు సరే, హిందీ అయింది, ఇంగ్లీష్ అయింది, కన్నడం అయింది.
కన్నడ,
ఇంగ్లీష్లో రెండు సార్లు.
మిగతా మిగతా భాషల్లో ఎవరైనా వస్తున్నారా చేస్తామని?
తమిళం నుంచి ఒక ప్రతిపాదన ఉంది, అది ఇంకా పరిశీలనలో ఉంది. అది ఇప్పుడు కన్నడంలో కూడా అయింది మూడు భాషలు.
అంటే ఇప్పుడు ఎన్ని ఎన్ని సంపుటాలు వచ్చింది సార్? ఎన్ని ఎన్ని ఎడిషన్స్ వచ్చింది?
ఇప్పుడు మొత్తం తొమ్మిది ఎనిమిది సార్లు ముద్రణ వేసాం ఇప్పటికి.
అబ్బా.
ఒక్కోసారి రెండు వేలు సుమారుగా పదహారు వేలు పైన.
ఇప్పుడు తొమ్మిదో తొమ్మిదోకి సిద్ధంగా ఉందా?
తొమ్మిదో సిద్ధంగా ఉంది, అవుతాం.
ఇంకా మీ రచనలు ఏం చేస్తున్నారు సార్ ప్రజెంట్?
ఇంకా ఇది వరకు బాష్పకొచ్చాం, అవి వేసాం. ఇప్పుడు ఉన్న పద్యాలు మళ్ళీ వేయడం తప్పితే కొత్తగా రాయడం అనేది మానేశాను. సుమారు
తర్వాత ఇంక మొత్తం మీ పద్యాల్లో ఇక రెండు వేల పద్యాలు పెండింగ్ ఉన్నాయన్నారు, అది అది చేస్తా.
ఆ ఉన్నాయి, అవి వేస్తున్నాం. అందులో ఇంకొక పద్య కవిత సంపుటి వస్తుంది. ఇంకా ఆసువుగా చమత్కారంగా చెప్పిన పద్యాలు ఉన్నాయి, అవధానాల్లో కాకుండా వేరేవి. అవి ఆసుపద్యమాలిక అని అదొకటి వస్తుంది. మన కుటుంబ సభ్యుల మీద చెప్పినవి, మా ఆవిడ మీద చెప్పిన పద్యాలు ఉన్నాయి నలభై యాభై, మా పిల్లల మీద చెప్పిన పద్యాలు ఉన్నాయి చెరువు యాభై పద్యాలు.
అబ్బో, అదే అదే ఉండాలి ఉండాలి కదా, రికార్డ్ అవ్వాలి కదా.
ఇవి ఎప్పుడైనా ఉండాలి కదా, ఒక చోట వాళ్ళైనా చదువుకుంటారు కదా.
అవునవును
తర్వాత ఇప్పుడు మనం ఉన్నప్పుడు బాగానే ఉంటుందండి, తర్వాత ఎలా ఉంటుందంటే అవి ఆ పద్యాలు లేవు అంటారు, ఎక్కడి నుంచి వస్తాయి?
అవునవునవును.
అందుకని అవి ఉన్నంతలో ఏది ఇబ్బంది లేకుండా ఉండేవన్నీ మామూలుగా వేస్తాం.
దూర్జటి ప్రభావం మీ మీద ఎక్కువ ఉందంటారు.
చాలా ఉంది, చాలా ఉంది వ్యక్తిత్వం. అదే రాజులు రాజులు దగ్గరికి వెళ్ళకూడదనేది ఉన్నా సరే, ఒకవేళ ఆశ్రయం ఉన్నా సరే, రాజులంటే నాయకులు, ఇక్కడ క్షత్రియులు నాయకులను ఆశ్రయించొద్దు.
అదే అంతే, కాలం మారింది కదా.
అలాగని మనకు ద్వేషం ఏమొద్దు. మనం వాళ్ళు వాళ్ళు ఒత్తిడి చేసినా మనం ఆ రాజకీయ సభలకు వెళ్ళడం, వాళ్ళని ఏదో పొగడ్డం అది వద్దు. అది మనకు సంబంధం, అది దుర్జన ప్రభావం. ఎందుకంటే నేను రుచి మరిగానండి, పరమేశ్వరుడు కరుణ రుచి మరిగాను నేను <laughs> తొంభై ఎనిమిదిలోనే.
అదే అదే.
నేను ఎలా ఇంకోటి ఆశ ఏదో మందార మకరంద మాధుర్యమున దేవులు మధుపంపు పోవునే మదన మొలకు అని తొంభై ఎనిమిదిలో నాకు ఆర్థికమైన ఇబ్బందులు వచ్చినప్పుడు, మానసికమైన ఇబ్బంది ఉన్నప్పుడు నేను అమ్మవారిని ప్రార్థిస్తే నాకు ఆవిడ అనుగ్రహించడం నా కళతో నేను చూశాక, ఇది నా కృషి కాదు ఆవిడ అనుగ్రహమే అని నాకు స్పష్టంగా తెలిసాక, నేనే వెర్రాండా సార్ మామూలు వాళ్ళ వెనకాల పడ, పైగా అది ఒక బేరం.
అవును అవును చెప్పారు కదా,
అది పది కోట్లు ఇవ్వగలిగిన వాడు మన దగ్గర ఉంటే పది లక్షలు మనం ఎందుకు అడుగుతామండి?
ఈ పది రూపాయలు మనకెందుకు.
పది రూపాయల వాడు మనకెందుకు? అసలు ఈ పెద్ద వీళ్ళు వీళ్ళ బతుకులు ఎంత, వీళ్ళ పదవులకు వీళ్ళ గ్యారంటీ లేదు, మనకేమిటిస్తారు వీళ్ళు?
అవును.
భగవంతుడు అని అనుకోండి, వాళ్ళు ఆయన ప్రవేశిస్తాడు. పద్మశ్రీ ఎందువల్ల వచ్చింది? ఎవరిని అడిగాను నేను? ఇప్పుడు మరి విమర్శిస్తే రాదంటారు, విమర్శించిన వాడికి పద్మశ్రీ రావడం ఏంటండి?
అవునవును, విమర్శించడం బాగా విమర్శించారు.
నేను మనం నిజం చెప్పాం, ఆ నిజం ప్రచారమే. మనం పక్షపాతం ఏం లేదు సార్, ఎవరి పట్ల మనకేమి, నేను వ్యక్తుల్ని ప్రశంసించలేదు, వ్యక్తుల్ని విమర్శించలేదు, విషయం గురించే మనం మాట్లాడు.
అవును, మీ అభిప్రాయాన్ని నిక్కచ్చిగా చెప్పారు, నిక్కచ్చిగా మాట్లాడారు.
నాది విషయగతమైన ప్రశంస, విషయగతమైన విమర్శ.
ఓవరాల్గా మీకు ఏ కవులు బాగా ఎక్కువ ఇష్టం సార్? మీ పోతన చెప్పారు, శ్రీనాథుడు చెప్పారు, ధూర్జటి చెప్పారు.
వ్యక్తిత్వానికి పోతన, కవిత్వానికి శ్రీనాథుడు, ధూర్జటి ఇంకా ఎక్కువ ఇష్టం నాకు.
అవునా?
ధూర్జటి కవిత్వం చాలా ఇష్టం.
ఆయన వ్యక్తిత్వం అంటారా?
ఆ వ్యక్తిత్వం అంటే ఆ ఒక్క విషయం, మళ్ళీ ఆయనకి రకరకాల అలవా అవి మనకి అనవసరం.
అది వేరే సబ్జెక్ట్.
ఆయన ఖచ్చితంగా మాట్లాడడం కృష్ణదేవరాయలు ఎదురుగానే రాజుల మత్తులు వారి సేవ నరకప్రాయం,
ఆయన దగ్గర ఉన్నంతకాలం బాగా ఉండి బయటకు వచ్చిన తర్వాత ఈ పద్యాలు చెప్పాడా? ఏం జరిగింది సార్ అది?
అదేదో అలా అనుకోవడానికి లేదండి. ఆ కృష్ణదేవరాయల సౌజన్యాన్ని కూడా మనం మెచ్చుకోవాలి. ఆయన వ్యతిరేకంగా మాట్లాడినా సరే కవికి ఆ స్వేచ్ఛ ఉండాలని గౌరవించే రకం. కవుల స్వాతంత్రాన్ని హరించేవాడైతే భువన విజయం, ఆయన స్వయంగా భువన విజయం రాసి పెట్టేవాడు కాదు.
ఆయన కూడా కవి కదా స్వయంగా.
అందుకని కృష్ణదేవరాయల సౌజన్యాన్ని ఎక్కువ మెచ్చుకోవాలి. ధూర్జటి రాసిన పద్యాలు సహించి ఆయన్ని ఆస్థానంలో ఉండనిచ్చాడు అంటే కృష్ణదేవరాయల సౌజన్యాన్ని ఎక్కువ
అంటే ఆయన ఆస్థానంలో ఉన్నప్పుడే రాశారంటారు ఈ పద్యాలని?
ఉన్నప్పుడు రాసినట్టుగానే ఉన్నాయి.
అంటే ఈ రాజుల మత్తులు వారి సేవ నరకప్రాయమైంది.
లేని బయటకు వచ్చాక ఇంకా ఎక్కువ కాలం ఆయన కృష్ణదేవరాయలు అంటే ఒకటి అది కూడా జరుగుండొచ్చు. మీరు కృష్ణదేవరాయలు ఎక్కువ కాలం బతకాలి, వీళ్ళంతా ఎక్కువ బతికారు.
చిన్న వయసులో వెళ్ళిపోయారు కదా.
చిన్న వయసులో యాభై ఏళ్ల వయసులో వెళ్ళిపోయారు, వీళ్ళు ఇంకా ఎక్కువ ఉన్నారు. బహుశా తర్వాత కూడా రాసి ఉండొచ్చు.
తర్వాత ఇంత సంప్రదాయమైన కవులు, పద్యము, తర్వాత లోపల బోల్డ్ ఆధ్యాత్మిక భావనలో దైవం పట్ల అపారమైన గౌరవము, ఇలా లోపల ప్రయాణం జరుగుతున్న మీలో ఈ శ్రీశ్రీ గురజాడ పూర్తి కాంట్రాస్ట్ కదా, వాళ్ళు ఎలా సార్?
నాకు మొదటి నుంచి ఉన్న నిజాయితీయే ఆ పని చేయించింది. నాకు ఎప్పుడు దేన్ని నమ్మానో దాన్ని ఆచరించడం తప్పితే ఎవడి కోసమో మాట్లాడడం, దానికోసం మెహర్బానీ చేయడం నాకు ఇష్టం ఉండదు. నేను కమ్యూనిస్టు పుస్తకాలు చదివాను, శ్రీశ్రీ కవిత్వం చదివాను, నన్ను ఆకర్షించింది. ఆ సమయంలో మా పెద్దబ్బాయి పుట్టాడు. ఇంకా నన్ను ఎవరేమనుకుంటారో నేను ఆలోచించాల. పైగా ఇంకో చిన్న కారణం కూడా, రెండు అక్షరాల పేరు.
<laughs>
పెద్ద నా మా నాన్నగారు నాకు గరికపాటి వెంకట బసవ నరసింహారావు అని పెట్టారు. ఇప్పుడు పాస్పోర్ట్లో కదా, ఎయిర్పోర్ట్లో పట్టదా పేరు.
అవునవును అవును
ఎప్పుడైనా విదేశాలు బోర్డు వెళ్ళాం కదా, పద్దెనిమిది దేశాలు తిరిగాం, ఒక్కోటి పదిసార్లు తిరిగేసాం.
అవునవునవును
ఎప్పుడు పాస్పోర్ట్లో నింపాలన్నా వాడు పూర్తిగా రాయమంటాడు, ఆ గళ్ళు సరిపోవు.
సరిపోవు బ్యాంకులకి అన్నిటికీ ప్రాబ్లమే.
బీబీ అంటే ఒప్పుకోడు వాడు, యాతన పడుతున్నాం. నేను అందుకే మా పిల్లలిద్దరికి గరికపాటి శ్రీశ్రీ, గరికపాటి గురజాడ అంతే, చిన్నగా అలా చిన్న అక్షరాలు.
అదే అదే.
మహాకవి ఎవరు పెట్టలా, శ్రీనివాసరావు అని పెట్టలేదు నేను. అలా గురజాడ అంతే. రెండోది వాళ్ళిద్దరి భావాలు కూడా, ఎంత సాహిత్య సంస్కర్త గురజాడ, మనం మర్చిపోతే అలాగా. కన్యక ఆ రోజుల్లో పడిన పాటలు, కన్యాశుల్కం నాటకం ఎటువంటిది, ఇప్పటికి తెలుగు సాహిత్యంలో నాటకం అంటే అదే కదండి.
అంతే. అది అది ఇప్పుడు ప్రాక్టీస్లో లేకపోయినా,
పాటలు ప్రాక్టీస్లో లేకపోయినా కళారూపం కదా, కళారూపానికి ఆ ఆచారం ఉండాల్సిన పనేం లేదు.
అంటే ఇప్పుడు కాళ్ళకూరు నారాయణ రావాల్సిన
ఆ ప్రభావం వారి వారిని నిజాయితీగా మెచ్చుకోవడానికి నా సంప్రదాయవాదం కానీ నా సరస్వతి సేవ కానీ నాకు అడ్డం కాలేదు.
శ్రీశ్రీ ఎందుకు అనిపించింది సార్?
ఆయన వ్యక్తం చేసిన విధానం, ఇప్పుడు క భావాలు చాలామందికి ఉంటాయి. కవిత్వంలో ఎప్పుడు భావం కంటే కూడా భావం వ్యక్తం చేసిన విధానమే ముఖ్యం.
వ్యక్తీకరణ.
ఏం చెప్పావనేది కవిత్వం కాదు, ఎలా చెప్పావనేదే కవిత్వం. ఏం చెప్పావనేది ఉపన్యాసం.
తిడితే తిట్టావు కానీ బాగా తిట్టావు అన్నట్టుగా, తిడితే తిట్టావు కానీ బాగా తిట్టావు అన్నట్టుగా.
అది తిడితే తిట్టావు కానీ బాగా తిట్టావయ్యా అని ఆ తిట్టినవాడికి అనిపించాలి. ఆయన చెప్పిన ప్రభావం అంటే ఊపేస్తాడు మనిషిని, ఉండనివాడు ఆయన. గీతాన్ని వైప్లవ్య గీతాన్ని యజ్ఞోపవీతాన్ని ఏంటి మొత్తం ఇలా కదిలిపోతాడు మనిషి ఇక్కడ.
విశ్వనాథ్ కూడా చాలా పొంగిపోయాడు కానీ కవిత్వం మీద.
నా వెలుతుంచే నా విరచించే నవీన గీతకి భావం భాగ్యం ప్రాణం ప్రణవం అంటే లొంగనవాడు ఎవడు ఉంటాడు సార్, వాడు మనిషి కాదు.
అవును.
పైగా అది వెంటనే అది పరిష్కారం అని కూడా అనిపిస్తుంది. అనిపించని కవి కవి కవిగా శ్రీశ్రీ సం పరిపూర్ణంగా ఆయన విజయవంతం అయ్యాడు. ఆయన అనుకున్న కమ్యూనిజం వచ్చింది లేదా అది వేరే విషయం, కవిత్వం వల్ల రాదు అది. నన్ను అడిగితే ఉద్యమాల వల్ల, ఉద్యమాలకి కవిత్వం వల్ల జరిగినంత మేలు కవిత్వానికి ఉద్యమాల వల్ల జరగలేదు.
అదే అదే అవునవును
ఏ ఉద్యమమైనా సరే ఉద్యమాల కవిత్వం బాగా సహకరించింది.
అవును. ఒక్కొక్క ప్రాంతం జాతీయ ఉద్యమము,
కానీ ఆ కవులందరూ ఏమి ఉద్యమాల వల్ల ఉద్యమాల వల్ల ఏమి లాభపడి వాళ్ళు నష్టపోయారు నిజాన్ని.
అవును, జాతీయ ఉద్యమము, భక్తి ఉద్యమము.
ఆయా ప్రభుత్వాలు వచ్చాక ఈ కవులను గౌరవించి పదవులు ఏమి ఇయ్యలేదు నిజానికి. ఇప్పుడు ఇంకా ఇస్తున్నారు కానీ పూర్వం లేదు అసలు.
సార్ తర్వాత సాగర ఘోషలో మనకి ఏకసూత్రం ఉందంటారు సార్ కావ్యానికి?
ఏకసూత్రత అంటే కథాపరంగా లేదు, ఎందుకంటే కథే లేదు అందులో.
అవును.
ఇప్పుడు అది ఒక కథ కాదు, అది నేను ప్రపంచంలో మానవుడి కథ, మానవుడి కథ మానవుడి కథకి ఏకసూత్రత అంటే మానవుడుగా ఏకసూత్రత ఉంటుంది.
టాపిక్స్ అవి.
అందుకే నేను క్రోనలాజికల్ ఆర్డర్ పాటించాను, నాకు ఎక్కడ తప్పలేదు సుమారు. నేను బుద్ధి పొరపాటు ఏమైనా జరిగితే జరగాలని తెలిసి చేయలేదు. ఆ దశావతారాలతో మొదలుపెట్టి రామాయణ కాలం, భారత కాలం, తర్వాత ఆధునిక కాలంలోకి వచ్చి ఇక్కడ బ్రిటిష్ వాళ్ళ కాలం వరకు వచ్చి ఇంచుమించు ఆరు ఆశ్వాసాలు పూర్తి చారిత్రకంగా నడిపించి తర్వాత వైజ్ఞానికం, పర్యావరణం, రోడ్లు, పరిస్థితులు అంతాను, తర్వాత అంత చివరి పరమాంతరంగంలో అద్వైత సిద్ధాంతం ఇలా తీసుకెళ్ళాను దాన్ని. ఇందులో మీకు ఇది ఇది చూసినట్టయితే మానవ జీవన క్రమం మొత్తం సమాజం అంతా ఒక మానవుడు అనుకుంటే ఏకసూత్రత లేకుండా ఎలా ఉంటుంది?
అదే ఏకసూత్రత.
అదే ఏకసూత్రత.
ఆది శంకరాచార్యుడు మీకు అలాగే ఎంటర్ అయ్యాడా?
ప్రపంచ మానవుడి కథగా ఏకసూత్రత.
అది ఏకసూత్రత.
అంతేకాని దాన్ని మీరు మనుచరిత్రతోనూ వసు చరిత్రతోనూ పోల్చి కథాఘట్టాల కింద పోలిస్తే మనం చెప్పలేం అని చెప్పలేదు దాన్ని.
అదే మీరు ప్రబంధం అని చెప్పలేదు కదా. అవును, మీ మీరు ఆల్రెడీ వివరించారు కదా. సో ఆదిశంకర్
కన్యాశుల్కం నాటకాన్ని మీరు అభిజ్ఞాన శాకుంతలం నాటి నాటక లక్షణాలతో పోల్చి విమర్శించడం ఎంత తప్పు, సాగర ఘోషని ప్రబంధాలతో పోల్చడం అంతే తప్పు.
ఇది అంతే
మీకు చదవ మీకు ఇలా విమర్శించారంటే మీకు చదవడం చేత కాదని అర్థం.
అంతే అష్టాదశ వర్ణనలో ఐదు లెక్కలు అంతే అర్థం. దాన్ని మీరు సింపుల్గా చెప్పారు కదా, మీరు అట్టలు వెనక వెనక పేజీలోనే రాశారు కదా.